అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము కానాట్ మినిస్ట్రీస్ ఇండియా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీతో పంచుకోవడం చాలా సంతోషముగా ఉన్నది. మా యొక్క వాగ్దాన సందేశం వినుట ద్వారా ఆత్మీయ జీవితం మీరు బలపరచబడుతున్నారని విశ్వసిస్తున్నాము. ఈ రోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనంలో శ్రేష్టమైన మాట రాయబడి ఉన్నది. ఏమని రాయబడి ఉన్నదంటే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అనే మాట చాలా శ్రేష్టమైన మాట. మనము పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే అబ్రహాము కుమారుడకు ఇస్సాకు కుమారుడైన ఇస్సాకు కుమారుడకు యాకోబు వంశావళి. అబ్రహాము దేవుడని, ఇస్సాకు దేవుడని, యాకోబు దేవుడని. యాకోబు కుమారులో ఒక కుమారుడైనటువంటి యోసేపు గారి గురించి ఈరోజు మనము ధ్యానించుకుందాం. ఎందుకంటే ఈ యొక్క వాగ్దాన సందేశము యోసేపు యొక్క జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. ఈ యొక్క వాగ్దానము యోసేపు జీవితానికి వర్తిస్తుంది. ఎందుకంటే యోసేపు జీవితానికి మాత్రమే వర్తించదు, కానీ విశ్వాసము ద్వారా ఆయన పిల్లలుగా పిలువబడినటువంటి మనకు కూడా వర్తిస్తుంది. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అంటే ఈ యోసేపు యొక్క జీవితంలో అతని అన్నదమ్ములందరూ విరోధముగానే ఉన్నారు. విరోధముగా ఉండి ఇష్మాయేలీలకు యోసేపును అమ్మివేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు? ఐగుప్తు చెరకు తీసుకుని వెళ్తారు. ఐగుప్తు చెరకు తీసుకుని వెళ్ళిన తర్వాత యోసేపు ఒక చెరసాలలో ఉంటాడు. యోసేపు అందగాడును యవనస్తుడుగా ఉంటాడు. యోసేపు మీద పోతీఫరు యొక్క భార్య ఏం చేస్తుందంట? కన్ను వేస్తుంది. కన్ను వేసి నాతో పాపం చేయమని యోసేపును ఒత్తిడి చేసినప్పుడు యోసేపు దాన్ని తిరస్కరించాడు. మొదట అన్నదమ్ములు విరోధముగా ఉన్నారు, తర్వాత పోతీఫరు యొక్క భార్య విరోధముగా ఉన్నది. చూడండి, ఇక్కడ దేవుని వాగ్దానం ఏమో తెలియజేస్తుంది. యెషయా గ్రంథం 54:17 వచనంలో, నీకు విరోధముగా ఉన్న ఏ ఆయుధమును వర్ధిల్లదు. యోసేపు యొక్క అన్నదమ్ములు వర్ధిల్లలేదు, పోతీఫరు యొక్క భార్య వర్ధిల్లలేదు. చివరికి యోసేపు యెహోవా యందు భయభక్తులు గలవాడై యెహోవా యొక్క అడుగు జాడల్లో ఆయనతో ప్రార్థనలో సమయం గడపడం ద్వారా, దేవునితో ఉండటం ద్వారా యోసేపు ఏం చేశాడు? ఐగుప్తుకి ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు యోసేపుకి విరోధముగా ఉన్నటువంటి ఏ ఆయుధము వర్ధిల్లదంటే వాళ్ళ అన్నదమ్ములు, యోసేపుకి విరోధముగా ఉన్న అన్నదమ్ములు చివరికి వచ్చి యోసేపు యొక్క సాష్టాంగ నమస్కారము చేశారు. చూడండి, యోసేపు జీవితంలో ఎంత గొప్ప అభివృద్ధి మనం చూడగలము. వాళ్ళ అన్నదమ్ములు అసూయతో ఆయన అమ్మివేశారు. వాళ్ళ అన్నదమ్ములు ఆయన విరోధముగా ఉన్నారు. పోతీఫరు యొక్క భార్య కూడా యోసేపుకు విరోధముగా ఉన్నది. కానీ యోసేపుని ఏం చేశాడు? దేవుడు ప్రైమ్ మినిస్టర్ గా చేశాడు. చూడండి, అన్నదమ్ములు విరోధంగా ఉన్నప్పటికీ ఏదైనా సరే, ఏ ఆయుధమైనా సరే, నీకు విరోధముగా ఉన్న ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఎవరైనా సరే నీకు విరోధముగా ఉంటే, దేవుని బిడ్డలకు ఎవరైతే విరోధముగా ఉంటారో వాళ్ళు ఆల్ కైండ్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్ లో అభివృద్ధి అనేది పొందరు. కానీ ఏ బిడ్డలు, దేవుని బిడ్డలు ఎవరికైతే విరోధంగా ఉంటారో ఆ దేవుని బిడ్డలు అభివృద్ధి చెందుతారు. ఆ అభివృద్ధి చెందిన దేవుని బిడ్డల దగ్గరికి వీళ్ళు ఏమొస్తారంటే సహాయం కోసం వస్తారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, యోసేపు జీవితంలో కూడా యోసేపుకు విరోధముగా ఉన్న ఏ ఆయుధము వర్ధిల్లలేదు. యోసేపుకు విరోధముగా ఉన్న అన్నదమ్ములు వర్ధిల్లలేదు. యోసేపుకు విరోధముగా ఉన్న పోతీఫరు భార్య వర్ధిల్లలేదు. ఎవరు వర్ధిల్లలేదు. కానీ యోసేపు మాత్రమే డే బై డే క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ వచ్చాడు. ఆయన యొక్క అభివృద్ధి ఇశ్రాయేల్ జనాంగాన్ని కరువు కాలంలో పోషించడానికి ఉపయోగపడింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ యొక్క అభివృద్ధి, నీ యొక్క విశ్వాసము, నీ యొక్క ఘనత నీ యొక్క ప్రజలకు, నీ యొక్క దేశంలో వారికి ఉపయోగకరంగా ఉందా లేదా ఒకసారి నీవు మెమరైజ్ చేసుకోవాలి. యోసేపుకి విరోధముగా ఉన్నారు, అయినప్పటికీ యోసేపు వారిని క్షమించి ప్రేమించాడు. అంత మాత్రమే కాదు కానీ ఇశ్రాయేల్ జనాంగానికి ఒక పోషణ అనేది అనుగ్రహించాడు. ఆ విధముగానే మనము కూడా యోసేపులాగా మనల్ని మనం ఆదుకోవాలి. మనల్ని మనము ఏం చేయాలంటే మోటివేషన్ చేసుకోవాలి. ఏమని మోటివేషన్ చేసుకోవాలి? నాకు విరోధంగా ఉన్న ఏ ఆయుధము వర్ధిల్లలేదు. యోసేపుకి విరోధంగా ఉన్న ఏ ఆయుధమును, యోసేపు మీద విరోధంగా ఉన్న ఏ ఆలోచనను, ఏ క్రియను వర్ధిల్లలేదు. కాబట్టి నా మీద కూడా విరోధంగా ఉన్న ఏ ఆయుధము వర్ధిల్లదని ఎప్పుడైతే నువ్వు దేవుని ఎదుట ప్రార్థిస్తావో దేవుడు కంపల్సరిగా నీ యొక్క ప్రార్థన అంగీకరిస్తాడు. ఈ యొక్క వాగ్దాన సందేశాన్ని నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో నెరవేరుస్తాడు. దేవుడి యొక్క వాగ్దాన సందేశమును ఆశీర్వదించును గాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి, మీ కొరకు ప్రార్థిస్తాము. మా మొబైల్ నెంబర్ 9502198011, మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాం.